ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇవ్వడానికి ఆయన ఆమోదం తెలిపారు. ఇక ఈ 1500 రూపాయల పథకానికి సంబంధించి ఈ డిసెంబర్ నెల నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తున్నటువంటి నేపథ్యంలో మహిళలకు ఎంత ఏజ్ అనేది ఉండాలి, అంటే ఎంత వయసు అనేది ఉండాలి, ఎంత వయసు ఉంటే ఈ పథకానికి అర్హత ఉంటుందో, అలాగే ఏ ఏ పత్రాలు ఉండాలి, అంతేకాకుండా మనకు ఏ కులాల వాళ్లకు ఈ పథకం వర్తిస్తుంది అని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక అర్హుల లిస్ట్ అనేది ఎప్పుడు విడుదలవుతుంది, అర్హుల లిస్టులో మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తున్నారనే విషయాన్ని కూడా మీకు అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్క చెల్లెమ్మలు మహిళలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన మహిళలందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వెనుకబడినటువంటి కులాలకు సంబంధించిన మహిళలు ఉన్నారో, అంటే మనకు వెనుకబడి ఉన్న కులాల వాళ్లకు ఈ పథకం వర్తిస్తుందని కూడా మనకు మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి ఈ యొక్క పథకాన్ని వర్తింపచేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచించి ఇక మొన్న 22వ తారీఖు వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపుగా 6,000 కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించినట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి, మీకు డబ్బులు రావాలంటే ఈ పథకానికి ఈ విధంగా దరఖాస్తు చేసుకోవాలి.
ఏ ఏ పత్రాలు కావాలి, ఏ కులాల వాళ్లకు ఈ పథకం వర్తిస్తుంది అనే వివరాలు గనక చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క వయసు అనేది తప్పకుండా 18 నుంచి 59 సంవత్సరాల లోపు అనేది మహిళలు కలిగి ఉండాలి. ఇక ఈ వయసు వాళ్లకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారికైతే మనకు ఈ యొక్క పథకం వర్తించదన్నమాట. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి మీరైతే దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం ఈ యొక్క పెన్షన్ తీసుకునే వాళ్ళకు మాత్రం, ఎందుకంటే వాళ్ళకు పెన్షన్ డబ్బులు వస్తాయి కాబట్టి 60 సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకు మాత్రం ఈ పథకం వర్తించదు. అలాగే వితంతువులు పెన్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించదు. కాబట్టి ఈ విధంగా మహిళలు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి తక్కువ వయసులో కూడా వాళ్ళకైతే ఈ పథకం అనేది వర్తించదు. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది అప్లై చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి ఏ కులాల వాళ్ళు అర్హులు అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన వాళ్లకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక దీంతో పాటుగా ఏ ఏ పత్రాలు ఉండాలి అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మహిళలందరూ కూడా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి వర్తిస్తుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. ఇక రేషన్ కార్డులో ప్రతి మహిళ కూడా రేషన్ కార్డులో పేరు అనేది నమోదు చేసుకొని ఉండాలి. తప్పకుండా మహిళలందరూ కూడా ఈ యొక్క రేషన్ కార్డులో ప్రతి మహిళ కూడా నమోదై ఉండాలి. అంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా మనకు ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో తప్పకుండా వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అంటే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. Ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate, phone number తప్పనిసరిగా ఉండాలి. ఈ 5 తప్పనిసరిగా ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డు లింక్ అయ్యి ఉండాలి. మీ ఆధార్లో ఉన్న నెంబరు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయ్యి ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోయి ఉంటుంది. ఇప్పుడైతే చాలామంది మహిళలు ఈ యొక్క పథకం కోసం బ్యాంకుల చుట్టూ మరియు పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా బెటరు ఈ యొక్క పథకాలకు సంబంధించి. అందుకే మహిళలందరూ కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ చుట్టూ ఎన్పిసిఐ లింక్ కోసం తిరుగుతూ ఉన్నారు. మీరేం చేయనవసరం లేదు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీరు మీ యొక్క bank account, Aadhaar, phone number అనేది లింక్ అనేది చేసుకుంటే బ్యాంక్కి వెళ్ళి ఒకవేళ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉంటే సరిపోతుంది. మళ్ళీ మీరు కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని గమనించి మహిళలందరూ కూడా మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఏ అకౌంట్ ఉన్నా పర్లేదు, ఎన్పిసిఐ లింక్ అనేది అయితే అయిపోతుంది. లేదా అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకుంటే చాలన్నమాట. ఇక ఈ bank account, caste certificate, income certificate ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. త్వరలోనే అంటే ఈ డిసెంబర్లోనే మనకు దరఖాస్తు చేసుకోవటానికి ఈ యొక్క పథకానికి సంబంధించి అవకాశం కల్పించనున్నట్లు మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మరొకసారి వివరాలు క్లియర్గా చెప్తున్నాను, ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఎంతో కష్టపడితే కానీ మనకు డబ్బులు రావు. కానీ ఈ పత్రాలు కాస్త ముందుగా పెట్టుకొని ఉంటే ప్రభుత్వం ద్వారా మనకు నెల నెల ఆడవాళ్లకు చాలా సపోర్టుగా ఉంటుంది ఈ 1500 రూపాయలు. అంటే అంతటితోనే గడిచిపోతుందా అంటే కాదు, మనం ఖర్చు పెట్టే దాంట్లో ఈ 1500 జోడిస్తే ఇంకా కాస్త సహాయంగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ పత్రాలు ఖచ్చితంగా రెడీగా పెట్టుకోండి. మరోసారి చెప్తున్నాను, క్లియర్గా వినండి. వయసు అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వాళ్లకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 అయితే ఇస్తారు. ఇక ration card, Aadhaar card, bank account, caste, income certificate, phone number ఈ ఆరు కూడా రెడీగా జిరాక్స్లు పెట్టుకుని ఉండండి. ఇక దీంతో పాటుగా మీరు ఈ యొక్క పథకానికి గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను పరిశీలించి, దరఖాస్తులను పరిశీలించి ఈ డిసెంబర్ నెలలో మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అర్హత ఉంటే మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున జనవరి నుంచి ఈ కార్యక్రమం అనేది ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి చూసుకుంటే 1500 రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే ఇవ్వటం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ఈ విధంగా అయితే మహిళలందరికీ కూడా 1500 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.